కుల జనాభా దామాష ప్రకారము వర్గీకరించటము, రిజర్వేషన్లను పంచుకోవటము, దానివల్ల ఇలా ఉండదు. ఇది కృష్ణ వద్దంటాడు.
ఎందుకు?
కృష్ణ ఇది వద్దు వద్దు అనడంలో తన కారణం ఏంటంటే, లేదు అలా కాదు, ముందు ఏబిసిడీలు చేసేద్దాము, ఏబిసిడీలు చేసి తర్వాత పంచుకున్నదా, సరే ఏబిసిడీలే చేసేద్దామా అన్నా కూడా మాలలకు నష్టం లేదు. అంటే మాలలకు ఇది ఏ ఏ విధంగా అపోహ పోయిందంటే, వర్గీకరణ వల్ల మాల సమూహం మొత్తము నిర్వీర్యమైపోతుందేమో అనే అపోహలోకి మాల సామాజిక వర్గం వెళ్ళింది. మాదిగ సామాజిక వర్గం ఏంటంటే, వర్గీకరణ కనుక లేకపోతే మనం మొత్తమే జీవితాలే అగమ్య గోచరంగా మారిపోతాయి, మన జీవితాలే ఆగమైపోతామనేది మాదిగ సమాజ వర్గ మాదిగ సమాజము ఒక నిస్పృహలోకి వెళ్ళిపోయింది. అంటే ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. మీకు టూ థౌజండ్ ఫోర్ లోపల బ్యాక్లాగ్ పోస్టులు ముప్పై వేల పోస్టులు ఉన్నాయి. ముప్పై వేల పోస్టులు ఈ రోజు వరకు కూడా ఫిల్అప్ కాలేదు. ముప్పై వేల పోస్టులు కాస్త ఇప్పుడు లక్ష పోస్టులు అయినాయి. మరి వీటిని ఫిల్అప్ చేస్తే మాల సామాజిక వర్గానికి లాభం జరిగేది, మాదిగ సామాజిక వర్గానికి జరిగేది. మీరిద్దరు తన్నుకొని వాటిని ఆపేశారా? ఆపి ఏ ఉద్దేశంతో ఆపేశారా అనేది నాకు అప్పుడు డౌట్ వచ్చింది. ముప్పై వేల పోస్టులను కాంగ్రెస్తోని కృష్ణ పనిచేస్తున్నాడు, ఏమని దీన్ని చట్టబద్ధత చేయమని చెప్పేసి. జూపూడి ప్రభాకర్ రావు కాంగ్రెస్తోనే పనిచేస్తున్నాడు, ఏమని దీన్ని చట్టం చేయొద్దు ఆపేయమని చెప్పేసి. ఇద్దరు ఎక్కువ దగ్గర ఎట్లా పనిచేస్తారు?
రాజకీయ ప్రయోజనాల కోసమా?
వాళ్ళ స్వప్రయోజనాల కోసం, మాదిగ ప్రయోజనాల కోసం కాదు, మాల ప్రయోజనాల కోసం కాదు. ఇద్దరు ఒకవేళ కనుక కాంగ్రెస్ మాలల్ని ఆదరిస్తే మాదిగలకు శత్రువు, శత్రువైన కాంగ్రెస్ దగ్గర నువ్వు ఉండొద్దు. లేదు మాదిగలను ఆహ్వానిస్తే మాలలకు శత్రువు, మరి మాలలు కూడా ఉండొద్దు.
మన శత్రువు.
ఇద్దరు ఒకే దగ్గర ఎట్లా ఎట్లా ఉండగలిగిన పదేళ్ళ సమయం పదేళ్ళలో అక్కడే కృష్ణకు ఒక ఎమ్మెల్సీ ఆఫర్ చేశారు, అక్కడే ఇంకొక ఎమ్మెల్సీ వచ్చేసి జూపూడి ప్రభాకర్ రావుకు ఆఫర్ చేశారు. ఎమ్మెల్సీగా జూపూడి ప్రభాకర్ వెళ్ళిండు, తనకున్న కృష్ణకు వచ్చిన ఎమ్మెల్సీని ఇతరులకు దానం చేసిండా, ఉచితంగా ఇచ్చిండా? నిజామాబాద్ సంబంధించిన ఒక మాదిగకు ఎమ్మెల్సీ టికెట్ తనకు హ్యాండ్ ఓవర్ ఇచ్చిండు. సరే, అది ఏ విధంగా ఇచ్చిండు అన్న విషయాన్ని అప్రస్తుతం కాబట్టి. అంటే ఈరోజు మరి దేనికోసం ఇటు వర్గీకరణ జరగలేదు, ముప్పై వేల పోస్టులు ఫిలప్ కాలేదు, వర్గీకరణ జరిగే అంత వరదాకా ఉద్యోగాలు ఇవ్వద్దని చెప్పిండ్లు, వర్గీకరణ జరిగే అంత వరదాకా వర్గీకరణ అసలే జరగొద్దని పోరాటం చేసిండ్లు. ఈ ఓవరాల్ పోరాటం లోపల ముప్పై వేల మంది బ్యాక్లాగ్ పోస్టులలో ఫిలప్ చేయకపోవడం ఆ పాపం ఎవరిది? మాల నాయకుందా మాదిగ నాయకుందా అనేది ప్రధానమైన ప్రశ్న.
ఇంతవరకు కూడా ఏబిసిడి వర్గీకరణ చేయాలి అనుకుంటే అప్పుడు కాంగ్రెస్ అయినా ఇప్పుడు బీజేపీ అయినా రెండు మూడు రోజుల పని, వారం రోజుల పని, గట్టిగా మాట్లాడితే ఒక నెల రోజులు జరిగేటటువంటి పని. ఎందుకు పెండింగ్ పెడతా ఉన్నారు? ఈ సామాజిక వర్గ నాయకులు పెండింగ్ పెట్టిస్తున్నారా కావాలనే, లేకపోతే ఈ రాజకీయ పార్టీలు పెండింగ్ పెడుతున్నాయా?
ఒక దీంట్లో ఒకటి అంశము ఇదే కంటిన్యూ, ఇంతకుముందు చెప్పిన దాని కంటిన్యూషన్లో మాదిగ సామాజిక వర్గం వచ్చేసి ఏం చేసిందంటే ఒక విజయవాడలో ఒక మీటింగ్ కండక్ట్ చేసేసింది. ఆ మీటింగ్కు అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అటెండ్ అయ్యాడు. విజయవాడలో ఒక గ్రౌండ్ లోపల చేసేసి ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, మాదిగలకు నష్టం జరుగుతుంది, మాదిగలకు వర్గీకరణ కంపల్సరీ జరగాల్సిందే, దానికోసం నేను మాదిగలకు ప్రతినిత్యం తోడుగా ఉంటాను, మాదిగలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానని ఆ మీటింగ్ సాక్షిగా ఆయన ప్రమాణ పూర్తిగా మాటిచ్చి వచ్చిండు. వెను వెంటనే ఇంకొక వన్ మంత్ తిరగక ముందుకే మాల సామాజిక వర్గం అదే గ్రౌండ్ లోపల మీటింగ్ పెట్టింది. ఇదే ముఖ్యమంత్రి మళ్ళీ ఆ మీటింగ్కి పోయిండు. మాల సామాజిక వర్గం మాదిగ సామాజిక వర్గం అన్నదమ్ములు లాంటి వాళ్ళు, వీళ్ళు కలిసి బ్రతకాలే, వీళ్ళకున్న డిస్ప్యూట్స్ నేను క్లియర్ చేస్తాను, వీళ్ళు కలిసి ఉంటే చాలా బాగుంటుంది అనేది మళ్ళీ అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చి వచ్చిండు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, వీళ్ళకి ఎట్లాగో అర్థ అర్థం తెలుసు, వీళ్ళకు జూపూడి ప్రభాకర్ రావుకు తెలుసు, అప్పుడు మందకృష్ణ తెలుసు, మాదిగ సామాజిక వర్గం మాల సామాజిక వర్గం కలిసి ఉండదు అనేది చాలా క్లియర్ టూ థౌజండ్ ఫోర్ వరకు. అప్పటికి మాదిగ హాస్టల్ సపరేట్ అయిపోయినాయి ఆంధ్ర లోపల, మాల హాస్టల్స్ సపరేట్ అయిపోయినాయి, మాదిగ విద్యార్థులు మాల విద్యార్థులు సపరేట్ గ్రూప్గా మారిపోయినారు. కొట్లాటలు, దుమ్మీలు, కేసులు, విపరీతమైన అలజడి ఏర్పడింది. అంటే ఈరోజు కలిసి బ్రతకరు. కలిసి బతకడానికి నువ్వు వర్గీకరణ చేస్తానని అక్కడ ఎందుకు చెప్పావు? వీళ్లకు మాదిగలకు నష్టం జరుగుతుందని నువ్వు చెప్పిన తర్వాత మాలలతోని కలిసి ఉండమని చెప్పేసి మళ్ళీ మాల మాలల మీటింగ్ పోయి ఎట్లా చెప్పిండు అంటే ఇది ఓన్లీ పొలిటికల్ డ్రామా. ఇద్దరి నాయకులను లెఫ్ట్ రైట్ పెట్టుకొని ఈ సామాజిక వర్గాన్ని జోలపాడడానికి జోకొట్టడానికి అప్పుడు పోయిండు, మాదిగల మీటింగ్ పోయి అటెండ్ చేసి వచ్చిండు. మాల సామాజిక వర్గానికి వర్గీకరణ జరిగేది లేదు, చేసేది లేదు, నేనే కదా చూసేది అని చెప్పి ఇక్కడ కూడా జోలపాడిండు, జోకొట్టేసిండు. ఇద్దరు వ్యక్తులు మీడియాలోకి వెళ్ళేసి తన్నుకుంటారు, చేస్తుంటారు, లొల్లి పెడతారు, మళ్ళీ వచ్చేసి ఒకే పార్టీకి కనుసన్నల్లో మెదులుతున్నారు. వీళ్ళు మాల సామాజిక మాదిగ సామాజిక వర్గాన్ని కాపాడే నాయకుల, లేకపోతే ఆ ఆ ఓటర్లని ఆ జనాభాని చూపించుకుంటూ వీళ్ళు బతుకుదెరువు కోసం మాత్రమే ఎస్టాబ్లిష్ అవుతున్న సగటు కూల నాయకుల అనేది అప్పుడు డౌట్ వస్తుంది జనాలకి. అంటే ఎప్పుడు కూడా ఎక్కడ బెనిఫిట్ ఏం జరగలేదు. నిజంగా కనుక నష్టం జరిగితే కలిసి ఉండరు, కలిసి ఉంటే నష్టం లేదు.
అవును.
ఇప్పుడు నష్టం ఉన్నట్టా లేనట్టా? అది వైఎస్ రాజశేఖర రెడ్డికి తెలియని విషయమా, మందకృష్ణ తెలియని విషయమా, జూపూడి ప్రభాకర్ తెలియని విషయమా? ఇప్పటి వరకు తెలియని విషయాలు ఏంది అంటే మాలలకు మాదిగోళ్ళకు నాయకులకు అందరికీ తెలుసు. అంటే ఇంత దుర్మార్గాన్ని కంటిన్యూషన్ ప్రాసెస్గా ఇది.
మరి ఎందుకు మోసం చేస్తున్నట్టు అటు మాల సోదరులను ఇటు మాదిగ సోదరులను?
ఒకటి ఏంటంటే ఇప్పుడు మాలలు ఉన్నారు, మాలల లోపల ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నది Congress party లోపల భట్టి విక్రమ్ Bhatti Vikramarka, అంతకుముందు డిప్యూటీ సీఎం ఉన్నది రాజనరసింహ. వీళ్ళిద్దరు ఒక మాదిగ సామాజికానికి నాయకులు, ఇంకో మాదిగ సామాజిక వర్గం. వీళ్ళిద్దరు కూర్చోబెట్టేసుకొని మనం కలిసి బతుకుదామంటే ఎవడు వద్దంటాడు? ఎవరు వద్దంటారు? కలిసి బతకడానికి నీకు రాజకీయపరమైన అంశాలను మనం షేర్ చేసుకోవాలి, రాజ్యాంగాన్ని షేర్ చేసుకోవాలి. ఆ నిజంగా కనుక అదే కరెక్ట్ అనుకుంటే ఇది నష్టమే జరుగుతుందంటే ఒక కుట్రపు దీంట్లో ఏ కుట్ర లేదనుకో, పొలిటికల్ పార్టీస్ కుట్ర లేదనుకుంటే మీరు ఎందుకు పిలుపునియ్యరు? వీళ్ళు పిలుపునియ్యరు. ఎందుకు పిలుపునియ్యరు అంటే సాలిడ్గా ఒక ఒక వర్గపు ఓట్లు పడతాయి అనే భ్రమల్లో ఉంటారు.